మంత్రి పదవి వదులుకున్నందుకు అంటే నేను ఒకటే మాట చెప్పాను, అటువంటి నాయకుడు నాయకుడి కోసం ఒక మంత్రి పదవి అనేది తృణప్రాయంగా వదిలేయడం మామూలు విషయం, అది పెద్ద గొప్ప విషయం కాదు అని చెప్పి నేను ఏ రోజు కూడా బాధపడలేదు. కాబట్టి అటువంటి మహానాయకుడు మన కాంగ్రెస్ పార్టీలో ఉండి మనకు సేవలు అందించి మళ్ళీ వారి కూతురు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి బాధ్యత వహిస్తూ ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో పొన్నం ప్రభాకర్ అన్న చెప్పినట్టుగా తప్పకుండా రేవంత్ అన్న మా కా తెలంగాణ ప్రజలందరం కూడా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే వరకు మీ వెన్నంటి ముందుకు నడిపిస్తామని తెలియజేసుకుంటూ ఈ వేదిక మీద నుంచి మా ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్నను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అన్న ఒక సమైక్యాంధ్రలో ఒక మంచి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్న రాజశేఖర్ రెడ్డి గారికి ఆయన స్మృతివనం అంటూ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లేదు, అక్కడ తెలంగాణలో లేదు. కాబట్టి మీరు మీ నాయకత్వంలో ఆయనకు హైదరాబాద్లో తప్పకుండా ఒక స్మృతి స్మృతివనం ఏర్పాటు చేసి ఆ నాయకుడిని చరిత్రలో నిలపాలని ఈ వేదిక మీద నుంచి రిక్వెస్ట్ చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.